అందరికీ నమస్కారం. చాలామంది అంటుంటారు, మాకు ఏ పని చేసినా కలిసి రావడం లేదు, ఏ పూజ చేసినా కలిసి రావడం లేదు, అలాగే కుటుంబంతో మాకు సరైన సఖ్యత లేదు, కుటుంబంతో ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటాము, ఏదైనా పని అనుకోని ఇంటి నుంచి బయటికి వెళ్తున్నామంటే ఆ పని కలిసి రావడం లేదు, వాస్తు సిద్ధాంతికి చూపించాము, జాతకం చూపించుకున్నాను, అయినప్పటికీ అంతా బాగానే ఉంటుందంటున్నారు, కానీ అవి ఏమీ తగ్గడం లేదు. పూర్వకర్మ పాపాలు శాపాలు వాటికి కూడా చేస్తూనే ఉన్నాము, అయినప్పటికీ మాకు మార్పు రావడం లేదు, ఎందువల్లో తెలియడం లేదు అని చాలామంది అడుగుతుంటారు. మన ఇంట్లో కొన్ని దేవత ఫోటోలు ఉండడం వల్ల మనకి అద్భుతమైన మార్పులు మనం చూడగలుగుతాం. ఈరోజు అద్భుతమైన తేలికైన ఉపాయాన్ని తెలుసుకుందాం. మనకి కలిసి రాకపోవడానికి రెండు బలమైన కారణాలున్నాయి. ఒకటి, మనకి పూర్వకర్మాల్లో శాపాలు పాపాలు వల్ల మనం తెచ్చుకున్న పూర్వకర్మల వల్ల కొన్ని అహంకార ధోరణితో చేస్తుంటాం. వాటి వల్ల మనకి తెలియకుండా చేస్తాము, తెలిసి చెయ్యము, తెలిసి ఎవ్వరు చేయరు, తెలియకుండానే చేస్తారు. దానివల్ల వచ్చే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. తర్వాత మనం ఆ పరిణామాలకి భగవద్ దూషణ చేస్తూ ఉంటాము. అంటే దేవుడు ఏదో చేయలేదని అంటూ ఉంటాము. మనకి భగవంతుడు ఏదో అప్పున్నట్లుగా మనం చెప్తుంటాం. అలాగే మనం మన ఇంటి దేవత మన కులదేవత అని కూడా అంటాము. చాలా మందికి తెలీదు. మీరు మన ఇంట్లో ఉన్న పెద్దలను అడగండి, వారు చెప్తుంటారు. ఎందుకంటే కులదేవతను ఆరాధించడం వల్ల మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, పూర్వకర్మ సమస్యలు ఉన్నా అవి అడ్డుకోగలిగింది శక్తి కుల దేవతకి ఉంటుంది. అలాగే మన పితృదేవతల పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా శ్రాద్ధ కర్మలు కానీ పిండ ప్రదానాలు కానీ సరిగ్గా చేయకపోయినా, వారి పట్ల మనం కృతజ్ఞత భావాన్ని చూపించకపోయినా ఆర్థిక సమస్యలు, శారీరక సమస్యలు, మానసిక సమస్యలు వస్తూనే ఉంటాయి. రెండవది, మనం ఇల్లు కట్టుకున్న వస్తువులు కొనుక్కున్నా కొన్ని సందర్భాల్లో డాంబికాన్ని ప్రదర్శిస్తూ ఉంటాం. కొంతమంది ఇల్లు కట్టుకున్నామండి, ఇల్లు కట్టుకున్న తర్వాత మా కుటుంబం విచ్ఛిన్నమైపోయింది, ఇల్లు కట్టుకున్నాక చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాము, పిల్లలు తప్పుడు మార్గంలోకి వెళ్ళిపోయారు, అప్పటిదాకా ఉన్న ఆస్తులు తరిగిపోయాయి, దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం, ఇల్లు కట్టిన తర్వాత జరిగిందండి ఇదంతాను అనేవారు ఉంటారు. అలాగే కొంతమంది మా కుటుంబ సభ్యుల వల్ల, అంటే నేను కొంత సంపాదించుకున్నానండి, సంపాదించుకున్న తర్వాత మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల వలన కోర్టులో కేసులు అయ్యాయండి, మాకు చాలా ఇబ్బంది కలిగిందనేవారు కొంతమంది. ఇలాంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ చిన్న పరిహారం ద్వారా ఉపశమనం పొందుతారు. చాలా విచిత్రంగా అనిపించవచ్చు, కానీ చాలా అద్భుతమైన ఫలితాలను ఇచ్చే ఉపాయాలు మనం మన ఇంట్లో కొన్ని దేవత పటాలు పెట్టుకోవడం వల్ల, దేవత మూర్తులు పెట్టుకోవడం వల్ల మనం ఈ సమస్య నుంచి బయటపడతాము. మీ ఇంట్లో ఇలా రాములవారి పటాన్ని కుటుంబ సమేతంగా, పరివార సమేతంగా అందరూ దేవతలు అందరూ ఆశీర్వదించే విధంగా భంగిమలో ఉన్నారు. కనిపిస్తుంది కదా, ముక్కోటి దేవతలు కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. మీరు ఇంట్లో ఎవరైనా సరే ఇలాంటి పటాన్ని ఇంటి బయటికి వెళ్లే దారిలో, ఇంటి లోపలి భాగంలో, గుమ్మంలో కాదు, గుమ్మం లోపల భాగంలో ఖాళీ ఉన్న చోట రాముల వారి ఫోటోలు పెట్టుకొని మీరు ప్రతిరోజు బయటికి వెళ్తున్నప్పుడు ఈ పటానికి నమస్కారం చేసుకొని వెళ్ళండి. మీకు కార్య సఫలత అంటే ఏ పని చేయడానికి బయలుదేరుతున్నారో ఆ పనికి మంచి ఫలితం లభిస్తుంది. మీరు గమనించండి, చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీలలో పెద్ద పెద్ద పటాలు ఉంటాయి. రాముల వారి పటాభిషేకం పటాలు చాలా పెద్దవి ఉంటాయి. మనం ఏదో అందానికి పెట్టుకున్నారనుకుంటాం, కానీ కాదు, మనకు చాలా వరకు తెలియదు. భగవంతుడు ఆశీర్వదించి భంగిమలో అంటే ఆ చేతి భంగిమలు కానీ ముద్రలు కానీ చెప్పాలంటే సైంటిఫిక్గా కొన్ని క్రియలకి చిహ్నాలు. వాటిని మనం చూడడం వల్ల, వాటిని మనం దర్శించడం వల్ల, వాటిని మనం మైండ్లో ఫీడ్ చేసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అందుకే మనకి విగ్రహాలకున్న భంగిమలు కావచ్చు, చేతులకున్న ముద్రలు కావచ్చు, మనం చూస్తుంటాం. ఇవి గమనించండి, ఎందుకంటే దానిలో అద్భుతమైన శక్తి దాగుంది. ఇలా మీరు ఎవరైనా సరే, కుటుంబంలో ఉన్నవారు ఎవరైనా సరే ఏ రోజైనా ఈ పటాన్ని తెచ్చుకోండి. మామూలుగా అయితే ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, ఈరోజు పౌర్ణమి అనుకోండి, పౌర్ణమి రోజైనా సరే ఈ పటాన్ని తెచ్చుకొని మీ ఇంటి లోపలి భాగంలో మీరు బయటకు వెళ్తున్నప్పుడు గుమ్మం పైన కానీ సైడ్ కానీ, అంటే మీరు బయటకు వెళ్తున్నప్పుడు ఈ పటానికి నమస్కారం చేసుకొని వెళ్ళే విధంగా ఉంటే మీకు కార్యసఫలత వస్తుంది. మీకు మెల్లమెల్లగా దోషాలు, కుటుంబ దోషాలు కూడా తొలగి మీకు కొంత ఉపశమనం కలుగుతుంది. అలాగే ఇంకొక పటం, కృష్ణుడు వీణ ఊగుతున్నట్టుగా ఆవు దూడ ఉన్న బొమ్మను చాలామంది వారి ఇళ్లల్లో ఆవు దూడున్న బొమ్మలు పెట్టుకుంటూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు, బొమ్మల కొలువుల్లో పెడుతూ ఉంటారు, తులసి కోట దగ్గర కూడా పెడుతుంటారు. ఇలాంటి కృష్ణుడు బొమ్మ వీణవుతున్నట్టు గోవుతో ఉన్న బొమ్మ మీ ఇంట్లో ఉన్నట్లయితే మీరు ఈ బొమ్మని, ఈ పటాన్ని మీ ఇంట్లో ఏ గదిలో అయినా సరే ఇది ఎన్నుకోండి. నార్త్ వెస్ట్ కార్నర్ అంటే వాయువ్యంలో పెట్టండి, మంచిది. మీరు పూజ గదిలో కానీ లేదంటే హాల్లో కానీ ఎక్కడైనా సరే దాన్ని అయితే పెట్టుకోండి. మీకు జీవితంలో అంటే విధి ఇప్పటిదాకా ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలు ఉన్నాయో పరిష్కార మార్గాలు దొరుకుతాయి. అలాగే భార్య పిల్లలతో ఎక్కువ ఆర్థిక సమస్యలు వస్తున్నాయి అనుకోండి, ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి అనుకోండి, ఖర్చులు కూడా మీకు అదుపులోకి వస్తాయి. ఇది ఏ గదులైనా సరే మీరు నార్త్ వెస్ట్ కార్నర్ వాయువ్యంలో పెట్టుకోండి. దానివల్ల మీకు అంటే గోడకి ఉత్తరం వైపు గోడకి తగిలించండి. బొమ్మ ఉందనుకోండి, బొమ్మ కూడా అలా పెట్టుకొని చూసుకోండి. కొంతమంది పడమర వైపు పెడుతుంటారు, హాల్లో పెడుతుంటారు కదా, అలా అయినా పెట్టుకోవచ్చు. బొమ్మని నిత్యం పూజ చేసే బొమ్మలైతే మామూలు మట్టి బొమ్మలు, క్లే బొమ్మలు అలాంటివి పెట్టుకొని రోజు మాల వేస్తూ ఉంటారు. కొంతమంది ఆరాధన చేస్తూ ఉంటారు. ఎందుకంటే కృష్ణుడు సాక్షాత్తు నారాయణ స్వరూపం, ఆయనని ఆరాధిస్తుంటే అవ్వని పని అంటూ ఉండదు. మనం చేయవలసింది ఏంటంటే ఇలా ఫ్రేమ్ కట్టించి అయినా పెట్టుకోవచ్చు. చాలామంది అడుగుతుంటారు, మన ఇంట్లో ఈ బొమ్మ మాత్రం కంపల్సరీగా వాయువ్యంలో ఉండాలా, అలా వాయువ్యంలో పెట్టడం వల్ల ధనం పెరుగుతుందా అని చాలామంది అడుగుతుంటారు. మా ఇంట్లో ఏ దేవతారాధన ఫోటోలు పెట్టుకోవాలి, ఏ దేవుడు పటాలు పెట్టుకోవాలి, మీ ఇష్టం, ఏదైనా పెట్టుకోవచ్చు. లక్ష్మీనారాయణలు పెట్టుకోవచ్చు, శివపార్వతులు పెట్టుకోవచ్చు, లక్ష్మీ నరసింహస్వామి పెట్టుకోవచ్చు. కులదైవాన్ని మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలి. నాకు కులదైవం తెలియదండి అని అంటే మాత్రం అప్పుడు మీరు మీ ఇష్టదైవాన్ని పెట్టుకోవచ్చు. చాలామంది నేను చాలా ఇబ్బంది పడుతున్నామండి, మమ్మల్ని మేము ఇబ్బందులకు ఏం చేయలేకపోతున్నామండి అని అడుగుతుంటారు.
ఈ ఫ్రేమ్ నూట యాభై రూపాయల నుంచి వంద రూపాయలు ఉంటుంది. చిన్నదైనా సరే పెట్టుకోండి. మనకు అంతకుముందు క్యాలెండర్లో వచ్చేవి, క్యాలెండర్లో కూడా చాలామంది తగిలించుకునేవారు. విచిత్రం ఏంటంటే రాను రాను మనం బాగా డెకరేటివ్గా చేసుకుంటున్నాం, కానీ మనకి శక్తిని ఇచ్చే వాటిని మాత్రం వదిలేస్తున్నాం. మన సనాతన ధర్మంలో ఇవన్నీ జీవితంలో భాగంగా చేశారు కాబట్టి మనం వీటిని ఏమాత్రం కూడా అశ్రద్ధ చేయకుండా పెట్టుకొని చూడండి. నూట యాభై రూపాయలంతే, దానికన్నా పెద్దగా ఖర్చు కూడా కాదు. రోజు స్నానం చేసిన తర్వాత మీ ఇంట్లో దీపారాధన చేసి సాంబ్రాన్ని చూపిస్తున్నప్పుడు ఆ సాంబ్రాన్ని స్వామివారికి ఇలా చూపించినా చాలు. శక్తిని మనం ఆహ్వానించినప్పుడు శక్తి మనకు ప్రాకృతిక పరంగా ఏదైనా మనకు ఇస్తుంది. సరే మిత్రులారా, నేను చెప్పినట్టు ఈ రెండు పటాలు మీ ఇంట్లో పెట్టుకోండి, అనుకున్నవన్నీ జరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Sri Bhakti ఛానల్ని ఫాలో అవ్వండి.